ఫ్రెండ్స్, మా మామయ్య పొగాకు 6 ఎకరాలు వేశారు. ఈ పొగాకు వచ్చేసి కొయ్యగానే ఇలా నాలుగైదు ఆకులు, ఒక 10 ఆకుల వరకు ఇలా తీసి వీటికి తాళ్ళు కడతారు. తాళ్ళు కట్టి కర్ర కంచెలాగేసి మొత్తం ఆరగడతారు అనమాట. అది ఎలా అంటే సూర్యరశ్మికి ఎండాలి అని చెప్పేసి ఇలా చూడడానికి. ఇదిగోండి, ఇది మొత్తం ఆరగట్టింది. చూపిస్తున్నా, ఇదిగోండి. ఇలా వేసి ఆరగడతారు ఫస్ట్. ఇలా ఆరగట్టి మొత్తం పూర్తి ఆకు మొత్తం ఎండిపోయినాక ఇలా ఇది ఆకు కోసే సమయంలో పొగాకు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే, మాకు ఈ కాడ ఉంది కదా, ఈ కాడతో తీసుకుంటామని చెప్పేసి అన్నారు. మొత్తం ఈ కాడ మొత్తం తీసుకుందాము, కాడతో కలిపి కాట పెడతాం, 22,000 అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే కాడ వద్దు మాకు, ఇది మాత్రమే కావాలి, 23,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు. అప్పుడు ఏమన్నారంటే అసలుకి మీరు గ్రేడ్ చేయని అవసరం లేదు, ఓన్లీ ఎలా కట్ చేస్తే అలా తీసుకుంటామన్నారు. ఇప్పుడేమో ఆకు, ప్రతి ఆకు ఇందులో నల్ల ఆకున్నా ఎర్ర ఆకున్నా మొత్తం గ్రేడ్ చేయాలని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇది కూడా వెయిట్ తగ్గుతుంది రైతులకి, ఇది కూడా ఒక లాస్ అన్నట్టే పొగాకు వల్ల. మళ్ళీ దాని తర్వాత గ్రేడ్ చేసిన ఆకు చూపిస్తారండి. ఇది మొత్తం గ్రేడ్ చేసి అద్దలు అద్దలుగా పెట్టాము. ఏంటంటే కొద్దిగా లైటు ఇందులో బాక్స్ దొక్కేటప్పుడు అక్కడక్కడ మళ్ళీ ఒకసారి గ్రేడ్ చేసుకుంటా తొక్కుదామని చెప్పేసి అక్కడక్కడ నల్లాకుంది. ఈ ఆకు మొత్తం తీసేసి మంచిగా నీట్గా చేద్దామని చెప్పి చూస్తున్నాం. ఈ షెడ్ వచ్చేసి ఎందుకంటే ఈ ఆకు మొత్తాన్ని ఎండలో వేసుకొని, మనుషులు ఎండాకాలం కాబట్టి ఎండలో వేసుకొని గ్రేడ్ చేయలేరు కాబట్టి షెడ్ లాగేసాం. ఈ షెడ్ లాగా ఎందుకంటే కొద్దిగా ఎంతో కొంత నీడ ఉంటుంది, ప్లస్ ఈ ఏరిన ఆకు కుప్పలు పెట్టుకోవడానికి, ఎండ తక్కువ పడి ఇది చేయడానికి అని చెప్పి ఇలా ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే మొన్న ఒక 4 డేస్ బ్యాక్ వర్షం పడ్డది. ఈ వర్షానికి పరదా కప్పుకున్నాం, కానీ ఇక్కడ కూడా ఒక అద్ద పెట్టాము ఈ ప్లేస్లో. ఇక్కడ ఈ ప్లేస్లో అద్ద పెడితే ఇది మొత్తం సుమారు ఇక్కడ ఒక 4 టన్నుల వరకు పెట్టాం. 4, 4.5 టన్ను ఉంటుంది. ఒక 4 టన్నుల వరకు ఇక్కడ ఏర్పాటు చేసినాము. అయితే ఈ వర్షానికి ఏం జరిగిందంటే ఒక 70%, 60% వరకు మొత్తం తడిసింది. ఈ పొడిది మొత్తం బాక్సులు తెచ్చేసాం, తడిది మొత్తం ఇలా ఆరబెట్టాం. తడిది ఇలా ఆరబెట్టి మళ్ళీ ప్రాసెస్ మొత్తం చాలా ఖర్చు వృధా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆరబెట్టిన దాన్ని మళ్ళీ గ్రేడ్ చేయాలి. బాక్స్ దొక్కేటప్పుడు పదును సరిపోతుందా లేదా మొత్తం చూసుకోవాలి.
బాక్స్.
పొగాకు మొత్తం గ్రేడ్ చేసిన తర్వాత మొత్తం కూడా ఇట్లా లాట్లు లాట్లు పెడతా ఉంటారు. తొక్కుకుంటా మొత్తం కూడా ఒక పెద్ద కట్టలా పెడతారు. కొన్ని రోజుల పాటు ఇలా పెట్టిన తర్వాత మొత్తం కూడా బేలు దాకా తొక్కుతారు. ఆ విధానం కూడా మీకు చూపించబోతున్నాం తర్వాత.
ఇవాళ లంకలో దెబ్బకొచ్చినాం, రేపైతే లంకలో అయిపోతుంది.
ఇక కనిపిస్తుంది కదా కట్టలు, ఇలా కట్టలు మొత్తం కట్టి మొత్తం కూడా పొలంలో ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత కొంత పొలంలోనే ఆరిపోతుంది మొత్తం కర్రలతోని. ఆరిపోయిన తర్వాత ఇలా తీసుకొచ్చి లాట్లు లాట్లు పెట్టి మొత్తం ఈ తాళ్ళు మొత్తం ఇప్పదీస్తారనమాట.
ముందు ఎట్లా మనం తెచ్చినామో అట్లనే రావాలి. ఆ నుంచి రాను. ఇప్పుడు గుందలమ్మడి.
పొలంలో కర్రలతో ఎండబెట్టిన తర్వాత మొత్తం కూడా ఎండిపోయిన తర్వాత ట్రాక్టర్లో తీసుకొచ్చి మొత్తం కూడా ఇక్కడైతే ఒక దగ్గర ఒక ప్లేస్లో స్టోర్ చేస్తారు. చూడండి, మొత్తం కూడా ఇంత పొడుగుంటుంది ఆకు. ఇదంతా కనీసం ఒక 1.5 ఫీట్ వరకు ఉంటుంది ఆకు పొడుగు. ఇలా ఉంటుంది అన్నమాట మొత్తం.
కలర్ పడాలంటే ఇట్లా ముక్కలు పట్టుకొని కలర్ తీయాలి. దాన్ని శాంతారు కదా, ఈ రకం పోకుండా దానికి చాలా తేడా వచ్చింది.
పాక మార్చిరా.
బాక్స్ తొక్కడానికి అలా బాక్స్ ఇలా బేలులాగా తొక్కడానికి అలా చెక్కలు తయారు చేయించాం. ఈ చెక్కలు తయారు చేయించాం. ఈ చెక్కలు తయారు చేసినందుకు 2500 రూపాయలు డబ్బులు తీసుకున్నారు. ఈ ఖర్చు వచ్చేసి మళ్ళీ మనకి ఈ పట్ట మొత్తం వాళ్ళే ఇస్తారులే, కానీ సైడు పోగేశారు. ఈ సైడు వీళ్ళు దీన్ని ఏమంటారంటే ఒకసారి ఈ పురుకోస ఈ గట్టితనం లేకపోవడం వల్ల బాక్స్ని తయారు చేసినాక దీన్ని గట్టిగా గీరలేకపోతున్నాం. లైట్గా గీరి సైలెంట్గా వదలాల్సి వస్తుంది. ఇదిగో చూడండి, ఇంకా ఎంత వచ్చింది కానీ గట్టిగా గీరితే ఈ సైడ్ తెగిపోయేటట్టుందని చెప్పేసి గట్టిగా గీరలేకపోతున్నాం. ఈ చెక్కలతోనే ఇప్పటి వరకు ఒక 26 వరకు మేము అలా బేలు దొక్కాము. ఈ బేడు వచ్చేసి ఒకటి వచ్చేసి 75 కేజీల వరకు ఉంటుంది. ఇది ఒకటి 75 కేజీలు. ఇలా మొత్తం లెక్కేసుకుంటే మనకి ఎకరానికి 7 నుంచి 8 క్వింటాల వరకు మాత్రమే అవుతుంది. వాళ్ళు చెప్పిన యావరేజ్ వచ్చేసి 10 నుంచి 15 క్వింటాల మధ్యలో అవుతుందని చెప్పేసి అన్నారు. కానీ అన్ని నేలల్లో అంత దిగుబడి రాదు. కొన్ని ఇసుక నేలలు ఉంటాయి, కొద్దిగా బలం కల నేలలు ఉంటాయి, బలం తక్కువ ఉండే నేలలు ఉంటాయి. బలం తక్కువ ఉండే నేలలలో వచ్చేసి మనకి 6 నుంచి 7 క్వింటాల వరకు వస్తుంది దిగుబడి. బలం ఎక్కువ ఉండే నేలలో అయితే 8 నుంచి 12 క్వింటాల మధ్యలో వస్తుంది. కానీ వాళ్ళు 15 క్వింటాలు అంటారు, కానీ 12 క్వింటాలు లెక్కేసుకోవాలి. మనకి ఎంత లెక్కేసుకున్నా సరే మనకి యావరేజ్ ఒక ఎకరానికి వచ్చేసి సుమారు 1,20,000 నుంచి 1,30,000 వరకు ఖర్చు వస్తుంది. ఖర్చు మళ్ళీ దాని తర్వాత మనకి ఇది మొత్తం అదనపు ఖర్చు. ఈ గ్రేడింగ్ అనేది మనకి ఫస్ట్లో చెప్పిన ఖర్చులో ఈ గ్రేడింగ్ అనేది లేదు అసలుకి. ఇప్పుడు వాళ్ళు ఫస్ట్లో మేము అగ్రిమెంట్ ఇచ్చాము, ఖచ్చితంగా గ్రేడింగ్ చేయాల్సిందే అని చెప్పేసి అన్నారు. కానీ అప్పుడు ఇచ్చిన అగ్రిమెంట్లో గ్రేడింగ్ లేదు. ఇప్పుడేమో గ్రేడింగ్ చేస్తేనే మేము పొగాకు కొంటాం, లేకపోతే మేము ఇది తీసుకోమని చెప్పేసి మాట్లాడుతున్నారు. దానివల్ల మళ్ళీ ఈ పొగాకుకి గ్రేడింగ్ అనేది వృధా ఖర్చు. సుమారు మాకు ఇప్పుడు ఒక 60 మంది వరకు కూలీలు పట్టారు. ఇప్పటి నుంచి కూడా ఒక 30 మంది 40 మంది కూలీలు పడతారు. ఇంకా మొత్తం ఒక 100 కూలీలు. 100 కూలీలు అంటే సుమారు వచ్చేసి ఒక 40,000 రూపాయలు అదనపు ఖర్చు పడుతుంది ఈ 6 ఎకరాలకి. మేము వేసిన దాంట్లో ఒక 4 ఎకరాలు వచ్చేసి ఇసుక పొలము. ఈ ఇసుక పొలంలో వచ్చేసి దిగుబడి అంత పెద్దగా రాలేదు. మళ్ళీ దాని తర్వాత ఆకు సైజు ఎక్కువ రాలేదు. మళ్ళీ ఆకు నాణ్యత కూడా చాలా వరకు తగ్గింది. ఒక 2 ఎకరాలు వచ్చేసి దీన్ని ఎలా అంటే లంక పొలం, లంక ప్రాంతంలో ఒక 2 ఎకరాలు వేసాము. దాంట్లో ఆకు సైజు కానీ లేకపోతే ఆకు క్వాలిటీ కానీ బాగా వచ్చింది. ఈ పొగాకు వేసే వాళ్ళు ఎవరన్నా సరే వెయ్యాలి అన్న ఆలోచన ఉంటే ఓన్లీ లంక ప్రాంతంలో వేసుకోండి. మిగతా బీడు పొలాలు లేకపోతే ఇసుక పొలాలలో వేస్తే బాగా ఇబ్బంది అవుతుంది, ఖర్చు ఎక్కువ, మనకి అనుకున్న ఖర్చుకి ఎగస్ట్రా రాదు అసలుకి. మేము వచ్చేసి వేసిన 2 ఎకరాలు లంక ప్రాంతంలో వేసిన 2 ఎకరాలకి మాకు సుమారు ఒక 4 టన్నుల వరకు వచ్చింది 2 ఎకరాలు. ఈ ఆకు వచ్చేసి లంక ప్రాంతంలో వేసిన ఆకు. ఇది వచ్చేసి వెడల్పు చూడొచ్చు మీరు, వెడల్పు కానీ పొడుగు కానీ సుమారు మూర పైన పొడుగుంది ఆకు. మళ్ళీ దాని తర్వాత ఇది వచ్చేసి ఇసుక పొలంలో వేసిన ఆకు.
ఈ ఆకు ఈ ఆకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇది వచ్చేసి పొడుగు తక్కువ, వెడల్పు తక్కువ, మొత్తం కొద్దిగా నాణ్యత కూడా కొద్దిగా తక్కువ ఉంది. ఇది ఈ ఆకు వచ్చేసి పొడుగు ఎక్కువ, వెడల్పు ఎక్కువ. కొంచెం వెడల్పు పెరిగింది, పొడుగు పెరిగింది అంటే ఆటోమేటిక్గా మనకి క్వింటాలలో కేజీల రూపంలో ఎంతో కొంత పెరుగుతూనే ఉంటుంది. మనకి నాణ్యత కూడా ఎంతో కొంత కొద్దిగా రేట్ ఎక్కువ పెడతారు దానికి. ఇప్పుడు సపోజ్ మాకు ఇప్పుడున్న ప్రజెంట్ రేట్ అయితే 23,000 అంటున్నారు. దీనికి ఈ నాణ్యతను బట్టి ఒక 500 1000 రూపాయలు ఎక్స్ట్రా పెంచుతారు కింటాకి. దీన్ని మాత్రం 23,000 అంటున్నారు, కానీ మాకు 22,000 21,000 పడిద్ది అన్న ఆలోచన ఉంది. ఎందుకంటే ఇంకా 2-3 వేలు తగ్గుతాయి అన్న ఆలోచన తప్ప ఒక 100 రూపాయలు 1000 రూపాయలు అన్న పెరుగుతాయి అన్న ఆలోచన అయితే దీనికి లేదు. ఈ నాణ్యతకి మాకు సపోజ్గా 4 ఎకరాల పంటకు వచ్చేసి మాకు ఎకరానికి 7 క్వింటాల నుంచి 8 క్వింటాల లోపే అయింది. మాకు ఈ 2 ఎకరాల్లో వేసిన, ఈ లంకలో వేసిన 2 ఎకరాల పొగాకు వచ్చేసి సుమారు 10 క్వింటాల నుంచి 12 క్వింటాల వరకు అయిద్ది అని చెప్పేసి ఆలోచన ఉంది. ఎందుకంటే ఈ 2 ఎకరాల్లో వచ్చిన దిగుబడి ఎక్కువ ఉంది, 4 ఎకరాల్లో వచ్చిన దిగుబడి చాలా తక్కువ ఉంది. మళ్ళీ రెండింటికి పెట్టిన పెట్టుబడి అయితే సేమ్ ఒకటే పెట్టుబడి, దేనికి ఎక్కువ పెట్టలేదు, దేనికి తక్కువ పెట్టలేదు. దిగుబడి మాత్రం లంకలో వేసిన దానికి చాలా ఎక్కువగా ఉంది దిగుబడి, ఇసుక పొలంలో వేసిన దానికి బాగా తక్కువ ఉంది.
పోయొత్తా. ఇది వేస్తే డబ్బులు. వదిన ఇక్కడే ఉందా? నీకోసమే వెళ్తాను. ఎందుకు మళ్ళీ?
మా ప్రాంతంలో సుమారు ఒక 25 నుంచి 30 సంవత్సరాల క్రితం వరకు పొగాకు వేసేవాళ్ళు. ఈ 25-30 సంవత్సరాల మధ్య కాలంలో మొత్తం వేరే వేరే పంటలకి, మిర్చికి, మొక్కజొన్నకి ఇలాంటి వాటికి వెళ్ళారు. కానీ మళ్ళీ పొగాకు వేయట్లేదు. ఈ పోయిన సంవత్సరం ఏం జరిగిందంటే, పోయిన ఇలాంటి సమయంలోనే అందరూ వచ్చి, అంటే ఈ పొగాకు కంపెనీ వాళ్ళు వచ్చి మీకు ఎకరానికి 60,000 నుంచి 70,000 పెట్టుబడి అయింది, మీకు అమ్మేటప్పటికి 1,50,000 నుంచి 2 లక్షలు వస్తాయి ఇలా అని చెప్పేసి రైతులు బాగా మబ్బపెట్టి సుమారు ఒక రైతు నుంచి ఒక 10 ఎకరాల నుంచి 8 ఎకరాలు, 7 ఎకరాలు అలా ప్రతి ఒక్క రైతు మిర్చి వేసే రైతులందరూ కలిపి ఈ సంవత్సరం ఏంటంటే పొగాకు ఎక్కువ అడాప్ట్ అయ్యారు. ఎందుకంటే దీనివల్ల వచ్చే లాభాలు వాళ్ళు ఏం చెప్పారంటే ఎకరానికి 1,00,000 రూపాయలు మిగులుతాయి, 4 ఎకరాలు వేసుకుంటే 4 లక్షలు మిగులుతాయి అని చెప్పేసి అనుకున్నాం. దాని తర్వాత వాళ్ళు చెప్పిన మాటకి ఇప్పుడు వచ్చే దానికి మేము 6 ఎకరాలు వేసిన దాంట్లో 2 ఎకరాలు వేసిన దానికి మాకు ఒక 2 లక్షల వరకు మిగులుతాయేమో అన్న ఆలోచన ఉంది. కానీ ఈ 6 ఎకరాలు వేసిన దానికి సుమారు మాకు వచ్చేసి ఒక 3 నుంచి 4 లక్షలు పోతాయేమో అని చెప్పేసి డౌట్ ఉంది. 2 ఎకరాలు వేసిన దాంట్లో అది లంక ప్రాంతం అయ్యి మాకు కొద్దిగా ఎక్కువ పంట తేలింది. కాకపోతే 4 ఎకరాల దానికి దిగుబడి తక్కువ ఉంది, ప్లస్ మాకు పెట్టుబడి ఎక్కువైంది. దాంట్లో వచ్చే రూపాయి కూడా ఈ 4 ఎకరాల దానికి పెట్టుబడి పెట్టి మొత్తం దీని మీద మొత్తం లాస్ అయ్యే అవకాశం ఉంది. ఈ పొగాకు ఏమన్నా వేయదలుచుకుంటే మాత్రం అసలుకి కంపెనీ వాళ్ళు ఏ రేట్ ఇస్తారు, అసలుకి మనకేమైనా లాస్ పోతే వాళ్ళు ఏమన్నా ఇస్తారా, ముందే అగ్రిమెంట్లు తేల్చుకోండి. ఎందుకంటే దీనికి పెట్టే పెట్టుబడి చాలా ఎక్కువ ఉంది. కంపెనీ వాళ్ళు ఏమంటారు, 1,50,000 వస్తాయి అంటారు. వాళ్ళు ఏం చెప్తారు, మనకి ఫస్ట్ చేసేటప్పుడు 15 నుంచి 20 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది అని చెప్పేసి అంటారు. మనకి తీరా ఫీల్డ్లోకి వచ్చేలేకి 8 క్వింటాలు, 7 క్వింటాలు, 15 క్వింటాలు ఎక్కడ, 8-7 క్వింటాలు ఎక్కడ, సగంలో ఉంది. వాళ్ళు చెప్పే 1.5 లక్షలు వచ్చిద్ది. ఎలా వచ్చిద్ది? వాళ్ళు చెప్పే 20 క్వింటాలు పండితే వాళ్ళకి 1.5 లక్షలు వచ్చిద్ది. అప్పుడు 1,00,000 రూపాయలు, 1,30,000 పెట్టుబడి పోతే ఒక 60,000, 70,000, 30,000 ఎంతో కొంత మనకి అవకాశాన్ని బట్టి మిగులుతాయి. వాళ్ళు చెప్పేదానికి ఇక్కడ చెప్పేదానికి సుమారు 7 క్వింటాలు తేడా వస్తుంది. 7 క్వింటాలంటే మనకి కింటా వచ్చేసి 23,000 వేసుకుంటే మనకి 10 క్వింటాలు పోయేలేకి 2,30,000 అవుతుంది. ఈ 2,30,000లో మనకి ఇక్కడ దిగుబడిలో తగ్గిపోతుంది, సగం రేటు దిగుబడిలో తగ్గిపోతుంది. అంటే మనకు అప్పుడు ఎకరానికి వచ్చేసి 1,10,000 వస్తే ఈ 1,10,000లో మనం 1,20,000, 1,30,000 పెట్టుబడి పెడుతున్నాం. ఈ పెట్టుబడి పెట్టేటప్పటికి మనకి ఏమైద్ది, 1,20,000 పెట్టుబడి పెడితే మన శ్రమ అంతా పోతుంది. ప్రతిరోజు మనం చేనుకు పోతాం, పొలానికి పోయి ఆ కాలువలు చూసుకుంటాం, వాటర్ వేసుకుంటాం, మళ్ళీ దాని తర్వాత ఈ నీళ్ళు పెట్టడానికే ఒక ఇద్దరు ముగ్గురు కూలీలు పెట్టుకుంటాం. ఈ ఖర్చు మొత్తం అదనంగా ఖర్చు, దీన్ని లెక్కేసుకోలేం. ఏంటంటే కొంతమంది డ్రిప్ అనుకుంటారు, అది అనుకుంటారు, ఇది అనుకుంటారు, చాలా ఖర్చు పెరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మనకి వాడు చెప్పేది 20 క్వింటాలు అయింది అంటారు. 20 క్వింటాలకి 2,30,000 వస్తే ఇక్కడ అయ్యేది 7 క్వింటాలు. 7 క్వింటాలకి 20 క్వింటాలకి సుమారు 15 క్వింటాలు వేసుకున్నా సరే 7 క్వింటాలు అంటే సగం ఖర్చు. సగం ఖర్చులో మనకి 1,00,000 రూపాయలు వస్తే మనకి పెట్టుబడి 1,20,000, 1,30,000 ఉంది. ఎకరానికి వచ్చేసి 20 నుంచి 30,000 వరకు లాస్ పోతున్నాం. అంతా వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ జరిగేదానికి అసలు రియాలిటీలో చూస్తే మొత్తం మొత్తం లాస్ లాగా ఉంది.
పిలక పొగాకు వేసినాక వాళ్ళు ఏం చెప్తారంటే కంపెనీ వాళ్ళు పిలక 2 నుంచి 3 సార్లు తీస్తే సరిపోయింది అని చెప్పేసి అంటారు. ఈ పిలక తీసేదానికే సుమారు ఒక 5 నుంచి 6 సార్లు పిలక తీయాల్సి వస్తుంది. ఎకరానికి వచ్చేసి చిన్నతనంలో ఉన్నప్పుడు పిలక ఒకలాగా తీయాలి, ఒక నలుగురు సరిపోతారు అప్పుడు ఎకరానికి. కొద్దిగా సైజు మొక్క పెరిగినాక పిలకలు ఎక్కువ వస్తాయి మొక్కకి. దాని తర్వాత అప్పుడు ఏంటంటే ఫస్ట్లో నలుగురు ఐదుగురు సరిపోతే ఇప్పుడు ఆరుగురు ఏడుగురు పడతారు. మళ్ళీ ఇంకొద్దిగా మొక్క పెరిగినాక ఈ పొగాకుకి ఇంకొద్దిగా ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఆ ఎకరానికి అదనంగా పడతారు. దానికి అప్పుడు మనకి కూలీల తేడా వచ్చేసి ఫస్ట్ దానికి, సెకండ్ దానికి, థర్డ్ దానికి, ఫోర్త్ దానికి అలా 6 సార్లు మనం పిలక తీసేటప్పటికి మనకి ఒక ఎకరానికి వచ్చేసి సుమారు ఒక 25 నుంచి 30, 25 మంది అయితే తక్కువలో తక్కువ 25 మంది అయితే కూలీలు పడతారు పొగాకు ఈ పిలకలు తీయడానికి. మళ్ళీ దాని తర్వాత కొయ్యడానికి ఇది మొత్తం కూలీలతో కూడుకున్న సమస్య. ఇది సరిగా రారు కూలీలు ఎవరు పొగాకులో చేయడానికి, మొత్తం జిడ్డు అవుతూ ఉంటుంది, దాని తర్వాత జల ఎక్కువ అవుతూ ఉంటుంది. దానికని చెప్పేసి మా దగ్గర కూలీ అయితే 400 తీసుకుంటున్నారు. ఈ 400 కూలీ లెక్కన మొత్తం అసలుకి దగ్గర దగ్గర ఇందులో 60% 70% ఖర్చు అంతా ఈ కూలీలకు అవుతుంది. కంపెనీ వాళ్ళు చెప్పింది ఏంటంటే 2 సార్లు పిలక తీయాలి, దాని తర్వాత కాడని చెప్పా కదా, ఇలా కాడగోసి మాకు ఇవ్వాలని చెప్పేసి అన్నారు. మేము అనుకుంది ఏంటంటే ఇలా కాడగోస్తే ఇది కూడా మాకు ఒక 3 ఆకులతో బరువు వస్తుంది కదా, ఇది ప్లస్లో ఉంటుంది, మాకు ఎంతో కొంత కవరేజ్ అయిద్ది అని చెప్పేసి మేము అనుకున్నాం. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఇది మాకు అవసరం లేదు, ఇది మేమేం చేసుకోవాలని చెప్పేసి అన్నారు. అందుకే మేము కోసేటప్పుడు ఇలా కండతో కోసాము. ఇప్పుడు సపరేట్గా మళ్ళీ ఇది అదనపు ఖర్చు అన్నట్టే, మళ్ళీ అప్పుడే ఈ కండ లేకుండా కోసుకుంటే మాకు తక్కువ ఖర్చులు అయిపోయేది. ఇప్పుడు ఈ కండతో కోయడం వల్ల మళ్ళీ దీనికి సపరేట్గా మనుషుల్ని పెట్టుకోవాలి, ఒక పక్క గ్రేడింగ్ చేయాలి, ఇంకో పక్క కండ మొత్తం తీసే ఈ చెట్టు కండ తీసేయాలి. ఇది మొత్తం అసలుకి పొగాకు అనేది లాసే వాస్తవానికి రైతులకి. కొన్ని ప్రాంతాలలో బాగా వేస్తూ ఉంటారు, ఆ ప్రాంతాలు మొత్తం లంక ప్రాంతం కావడం వల్ల ఎక్కువ లాభం వస్తూ ఉందేమో. కానీ మా ప్రాంతం అయితే దీని మీద పోల్చుకుంటే మిర్చి వాస్తవం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ వరకు మిర్చిని బాగా లాస్ వస్తూ ఉంటుంది, ఒకవేళ కుదిరితే బాగా లాభాలు వస్తూ ఉంటాయి అని చెప్పేసి మేము అనుకునేవాళ్ళం. కాకపోతే పొగాకుతో పోల్చుకుంటే మిర్చి చాలా బెస్ట్.